అరగ్రామ్ పోయిద్దని చెప్తాడు షాపోడు మనం అమ్మడానికి వెళ్తే.
ఓకే.
అర్థమైందా? కొన్నప్పుడు 100 మిల్లీలు వేసాడు, అది మనకు గుర్తుంటుందా ఓ 10 ఏళ్ళ తర్వాత? అరగ్రామ్ చెప్తాడు, ఎందుకంటే 400 మిల్లీ వాడికి మిగులుతుంది. 400 మిల్లీలు అంటే ఇప్పుడు ఎంత సార్ అమౌంట్? 10,000 రూపాయలు ఒక గ్రాము.
అవును.
అరగ్రాము 4 అరగ్రాము అంటే 5,000 వాళ్ళకి మిగిలినట్టే కదా.
3000 నుంచి. అవును. 400 అంటే మినిమం 3.
సార్ 10 రూపాయల దగ్గర నుంచి నాకు ఇంపార్టెంటే సార్, ఒక్క రూపాయినా నాకు ఇంపార్టెంటే డబ్బులు. అర్థమైందా? ఎవ్వరు అమౌంట్ గురించే చేస్తారు. ఆ అమౌంట్ మనం ఎక్కడ ఖర్చు పెడుతున్నాం, ఎక్కడ కొంటున్నాం, అవి జాగ్రత్తగా చూసుకోకపోతే number of waste of money చాలా పోతుంది. దీనికి ఇంకొక పాయింట్ చెప్పాలండి. మీరు డైమండ్స్ కొనొచ్చు, ప్లాటినం కొనొచ్చు, అవన్నీ కొని మీరు పెట్టుకోవచ్చు. దీనికన్నా ఎక్స్పెన్సివ్ ఎక్కువ ఉంటుంది అది.
అవును. కానీ
కానీ గోల్డ్ ఎందుకు కొంటారు? బంగారం కరిగించి వేరే ఐటమ్ చేసుకోవచ్చు సార్. మీకు చిన్న లాజిక్ అయితే డైమండ్ తీసుకొచ్చి కరిగించి ఇంకో ఐటమ్ చేయగలరా?
అర్థమైంది. చేయలేము.
ప్లాటినం చేయగలరా?
లేదు.
అదే ఎక్కువ కదా, అది దాచుకోవచ్చుగా మరి.
హ్మ్. హ్మ్.
కానీ ప్లాటినం వేసుకొని ఇప్పుడు నేను వెళ్తే వెండి వస్తువులు పెట్టుకొచ్చారు అంటారు ఇక్కడ. అసలు ఎవరికీ తెలియదు.
ఓకే.
వాస్తవంగా సగానికి మందికి ప్లాటినం ఏంటో కూడా తెలియదు.